P C O D ఉన్నవారు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసేటప్పుడు అందరికీ Laparoscopy అవసరమా? నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Saisri speciality hospital, Nellore. P C O D వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసేటప్పుడు Laparoscopy అందరికీ అవసరమా అని అడుగుతారు. నిజంగా పీసీఓడిలో ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళకి ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. ఎగ్ అనేది రిలీజ్ అయ్యి ఆ టైంలో భార్యాభర్త కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ వస్తుంది. సో పీసీఓడి వాళ్ళు ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు వాళ్ళకి ఎగ్ రిలీజ్ అవటానికి టాబ్లెట్స్ ఇస్తాము. ఒకవేళ టాబ్లెట్స్తో ఎగ్ రావటం లేదు అనుకున్నప్పుడు ఇంజెక్షన్స్ యాడ్ చేస్తాము. టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇచ్చినా కానీ ఎగ్ రిలీజ్ అవ్వటం లేదు, severe P C O D or resistant ovaries అంటాము. అలాంటి వాళ్ళకి Laparoscopy చేసి ఆ వాటర్ బబుల్స్ని పంక్చర్ చేస్తాము. దాంతో వాళ్ళ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది కొంచెం తగ్గుతుంది. తర్వాత మనం ఇచ్చే ట్రీట్మెంట్కి చక్కగా రెస్పాండ్ అయ్యి ఎగ్ రిలీజ్ అవుతుంది అనమాట. కొన్నిసార్లు అన్నెసెసరీ ఈ పీసీఓడి డ్రిల్లింగ్ వలన వాళ్ళ ఎగ్ రిజర్వ్ తగ్గే అవకాశం కూడా ఉంది. సో ఏ కేసు టాబ్లెట్స్తో రెస్పాండ్ అవుతుంది, ఏ కేసు ఇంజెక్షన్స్తో రెస్పాండ్ అవుతుంది, నిజంగా ఎవరికి ఓవేరియన్ డ్రిల్లింగ్ అవసరము అనేది చూసుకొని ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి.